డబ్బులు ఇచ్చి మనం చెట్లు కొనుగోలు చేస్తాం. ఆ చెట్ల గురించి ఎక్కువ మనం మాట్లాడుకుంటే ముందరగా అంటే నేను చెప్పేది ఏదో చిన్న చిన్న పూల మొక్కల గురించి, ఆ మొక్కలు అవి చిన్న చిన్న పూల మొక్కలు కానీ లేకపోతే చిన్న కొన్ని గార్డెన్లో పెట్టుకున్న మొక్కల గురించి నేను చెప్పట్లేదు. ముఖ్యంగా మనం డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసేటువంటి మొక్క ఏంటంటే గంధపు చెట్టు మొక్క. ఈ గంధం చెట్టుకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత వచ్చింది, ఈ గంధపు చెట్టు యొక్క ధర ఎందుకని ఇంత పెరగడానికి కారణాలు కూడా నేను చెబుతాను. సో దీని యొక్క గంధపు చెట్టు యొక్క చెట్టు నుంచి వచ్చేటటువంటి కలప ద్వారా ఈ కలపను ఉపయోగించి సుగంధ ద్రవ్యాలను తయారు చేయటం వలన దీనికి ఎంతగా ధర పెరగటం కానీ మార్కెట్లో ఇంత డిమాండ్ ఉండటం కూడా మెయిన్ రీజన్ ఇదే. సో ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు తయారు చేయటం వలన మోర్ ఎక్స్పెన్సివ్ అయినటువంటి ఈ యొక్క గంధపు చెట్టు గురించి మనకి ఈ విధంగా ఉంటే, కానీ ఇప్పుడు మనం చెప్పుకునేది ప్రపంచంలోని టోటల్గా నేను చెప్పేది వినండి జాగ్రత్తగా, ప్రపంచంలోని అత్యంత ఎక్స్పెన్సివ్ కలిగినటువంటి చెట్టు గురించి మీకు తెలుసా? దాని యొక్క ధర గురించి మీకు తెలుసా? సో మనం ఇప్పుడు చెప్పుకుందాం. ప్రపంచంలోని మోర్ ఎక్స్పెన్సివ్ కలిగినటువంటి చెట్టు పేరు వచ్చేసరికి అగర్వుడ్ చెట్టు. దీని యొక్క ధర వచ్చేసరికి దాదాపు 1,00,000 పై నుంచి 50 లక్షలు. దాని యొక్క ప్రమాణం కానీ, దాని యొక్క క్వాలిటీని బట్టి, దాని యొక్క డిమాండ్ని బట్టి, దాని యొక్క క్వాలిటీ డిమాండ్ని బట్టి దాని యొక్క రేటు కూడా, ఖరీదు కూడా చాలా ఎక్కువ ఉండొచ్చు. ఇంకా కూడా ఇప్పుడు నేను మోర్ లీస్ట్ నేను 1 ల్యాకే చెబుతున్నా. 1 ల్యాక్ నుంచి 70 ల్యాక్స్ 80 ల్యాక్స్ కూడా ఏది నేను వచ్చి ఒక కింటా గురించి కూడా చెప్పట్లేదు. ఒక కిలో ఒక కేజీ వచ్చి దాని యొక్క ధర వచ్చేసరికి 1 ల్యాక్ అబోనే ఉంటుంది. దానికి అంత మోర్ ఎక్స్పెన్సివ్ కలిగినటువంటి చెట్టు ఈ అగర్వుడ్ చెట్టు. ఎందుకు దీనికి ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే దీని యొక్క ఈ చెట్టు పెంచడం, ఈ యొక్క చెట్టుని ఎక్కువగా మనకి మన భారతదేశంలోకి వచ్చేసరికి ఈశాన్య భారతదేశంలో దాని యొక్క వాతావరణం అనుకూలించడం ద్వారా ఆ ఈశాన్య భారతదేశంలోని ఈ యొక్క మొక్కలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎక్కువగా మనం చూసుకుంటే అస్సాం కానీ, త్రిపుర కానీ, లేదా మనకు ఉత్తరప్రదేశ్లో కూడా దీని యొక్క సాగు ఎక్కువ చేస్తున్నారు. అంటే దీన్ని ప్రత్యేకంగా విడిగా ఎవరు గవర్నమెంట్ అలా ఏం చేయదు. రైతులే స్వచ్ఛందంగా దీని యొక్క సాగు గురించి తెలుసుకొని వాళ్ళు స్వయంగా వారి యొక్క పొలాల్లో దీని యొక్క చెట్ల పెంపకాన్ని పెంచుతున్నారు. సో రైతులకు ఎక్కడి నుంచి వస్తుందంటే గవర్నమెంట్ ఏం ఇవ్వట్లేదు. దీనికి మీరు ఎవరికైనా అవగాహన ఉండి దీనికి పెంచాలని ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటే ఎక్కువగా దానికి నర్సరీల్లో కూడా ఈ యొక్క చెట్లు మొక్కలు ఉంటాయి. ఈ మొక్కలు 3 అడుగుల మొక్కలు అనేవి ఉంటాయి. ఆ 3 అడుగుల మొక్కలు తీసుకెళ్ళి మన పొలాల్లో నాటుకొని దాన్ని కొంచెం పెద్ద అయిన తర్వాత, అంటే ఏ సంవత్సరం, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు కాదు, దాదాపు దీని యొక్క ఉపయోగంలోకి రావాలంటే 8 సంవత్సరాలు అయినా కానీ ఈ మొక్కకి వయసు రావాలి. సో 8 సంవత్సరాల తర్వాత ఏమైందంటే దీని యొక్క చెట్టు బెరళ్ళ లోపల ఉంటాయి, లోపల దానికి ఫంగస్ ఏది దీనికి రెషిన్ అంటే రెషిన్ రావటం వలన అంటే ఇన్ఫెక్షన్ వలన ఏది 8 సంవత్సరాల తర్వాత లోపల ఆ చెట్టు లోపల ఇన్ఫెక్షన్ అనేది రావటం జరుగుతుంది. ఆ ఇన్ఫెక్షన్ వలన ఒక రెషిన్ అనే ఒక లిక్విడ్ లాగా ఒక ఘన పదార్థం తయారవటం జరుగుతుంది. ఆ రెషిన్కు ఎంత క్వాలిటీ ఉంటే, ఘన పదార్థమైన రెషిన్కి ఎంత క్వాలిటీ ఉంటే అంత ధర పలికే అవకాశం ఉంది. సో దీనిని ఎక్కువగా ఔషధాలలో ఉపయోగిస్తారు. ఎక్కువగా ఎందులో ఉపయోగిస్తారంటే ఔషధ తయారీలో ఎక్కువగా ఉపయోగించటం జరుగుతుంది. దీనివలన ఇక్కడ మనకి లోకల్లో కూడా కాదు, ఎక్కువగా మలేషియా కానీ లేదా వినూత్యం కానీ చైనా కానీ థైలాండ్, జపాన్ ఇలాంటి దేశాల్లో కూడా ఈ యొక్క రెషిన్ని తీసుకొని ఈ రెషిన్ ద్వారా చాలా ఆయుర్వేద ఏది ఏది దీని ద్వారా ఎక్కువగా ప్రయోగాలు చేయటం, దాని ద్వారా ఎక్కువగా ఔషధాలను తయారు చేయ విధానంలో ఈ దేశాల్లో కూడా చేయటం జరుగుతుంది. సో దీని యొక్క ఆకులు ఉంటాయి. సో ఏంటంటే దీని యొక్క ఆకులు అగర్వుడ్ యొక్క ఆకులను టీ పొడిలాగా తయారు చేసి టీ పొడిలాగా తయారు చేసి తాగటం వలన కూడా మధుమేహం కానీ అలాంటివి కూడా రోగాలు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. దీనికి ఎక్కువగా దీని వలన ఏది ఇన్సులిన్ మామూలుగా రెసిన్ ఉంది కదా, ఈ రెసిన్ యొక్క రెసిన్ ఔషధాలు ఉపయోగించడం వలన వాటిని మామూలుగా ఎవరైతే అనారోగ్యంతో ఉండేవాళ్ళు తీసుకుంటారో వారి యొక్క క్యాన్సర్ కానీ, మధుమేహం కానీ, కీళ్ళ నొప్పులు, ఏది కిడ్నీల్లో కానీ, నరాలు వీక్నెస్ అలాంటివి ఏముండా కానీ ఎక్కువగా తగ్గే అవకాశం ఉంది. సో దానివల్లే ఇప్పుడు ఈ యొక్క చెట్టుకి అంత డిమాండ్ వచ్చింది. సో దీని యొక్క కిలో ఎంతో మనకి ఒక లక్ష నుంచి 50-60 లక్షలు కూడా ఇది దాని యొక్క డిమాండ్ బట్టి, దాని యొక్క ప్రమాణాలను బట్టి, ఏది రెసిన్ యొక్క ప్రమాణాలను బట్టి దీని యొక్క డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఎక్కువగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లాలో దీని యొక్క పామాయిల్ పంట వేస్తారు ఎక్కువ. ఆ పామాయిల్ పంటలో దీన్ని కూడా ఈ పంటను కూడా అగర్వుడ్ యొక్క పంటను కూడా వేయటం జరిగింది. ఎందుకు ఈ పామాయిల్ పంటల్లో వేయటం ఏంటంటే ఈ అగర్వుడ్కి పంటకి ఏది ఇది డెవలప్ అవ్వాలన్నా, ఇది ఈ పంట అభివృద్ధి చెందాలన్నా కానీ దీనికి ఏది ఉష్ణోగ్రత తక్కువ ఉన్న ప్రదేశాల్లో మాత్రమే దీని యొక్క కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఉష్ణోగ్రత 25 నుంచి 35 డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్య ఉన్న ఉష్ణోగ్రతలోనే ఈ చెట్లు ఎక్కువ పెరగటం జరుగుతుంది. సో ఈ పామాయిల్ తోటలో వేయటం వలన పామాయిల్ యొక్క నీడపడటం వలన మనకి ఉష్ణోగ్రత తగ్గే అవకాశం ఉంది కాబట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ప్రయోగాత్మకంగా చేస్తున్నారు. సో దీన్ని ఉపయోగించి రైతులు కూడా చాలా సక్సెస్ అవుతున్నారు. రైతులు కూడా దీన్ని ఒకేసారి ఒక పంటగా వేసుకొని లక్షాధికారులు, కోటేశ్వరులు కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకొని బాగా ఎక్కువ ఉత్పత్తులను తెచ్చుకొని డబ్బులు సంపాదించుకునే అవకాశం ప్రతి ఒక్క రైతుకి ఉందని తెలియజేస్తున్నాం. Thank you.